Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu cine నటి సురేఖ వాణి గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. అక్క, వదిన, తల్లి పాత్రలో నటిస్తూ తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే తాజాగా సురేఖ వాణి బర్త్డే సందర్భంగా తన కూతురు సుప్రీత తల్లికి బర్త్డే విషెస్ చెప్తూ వీడియో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. నువ్వే నాకు సర్వస్వం అంటూ అమ్మ మీద ఉన్న ప్రేమను కురిపిస్తూ సుప్రీత చేసిన పోస్ట్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక ఈ వీడియోలో సురేఖ వాణి అలాగే కూతురు సుప్రీతలు ఆనందంగా గడిపిన క్షణాలకు సంబంధించిన ఫోటోలు కనిపిస్తున్నాయి. నువ్వే నా సపోర్ట్ సిస్టమ్, నువ్వే నా బ్యాక్ బోన్ అంటూ ఇలా తన తల్లిపై సుప్రీత ప్రేమను కురిపించారు. ప్రస్తుతం చాలా మంది మానసిక సమస్యలతో బాధపడుతున్నారని, కానీ తనకు మాత్రం తన తల్లి వాటిని నయం చేసే ఓ మోటివేషనల్ స్పీకర్, ఇన్స్పిరేషనల్ పర్సన్ గా ఉంటుందని చెప్పుకొచ్చారు. నా కోసం చేసిన ప్రతి ఒక్క పనికి thank you అమ్మ అంటూ సురేఖ వాణి మీద ఉన్న ప్రేమను సుప్రీత ఇలా పోస్ట్ రూపంలో చూపించారు. ఇక సురేఖ వాణి బర్త్డే సందర్భంగా ఆమె తోటి నటీనటులు కూడా బర్త్డే విషెస్ చెప్తూ కామెంట్ చేశారు. సీనియర్ నటి రచిత, సనా వంటి వారంతా కూడా తన ఫ్రెండ్ సురేఖ వాణి బర్త్డేకు స్పందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఇక అమర్దీప్ సైతం అక్క అంటూ తన ప్రేమను కురిపించారు. ఇక సుప్రీత, అమర్దీప్ కలిసి ఓ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఇక సురేఖ వాణి బర్త్డే సందర్భంగా అభిమానులు కూడా పెద్ద ఎత్తున బర్త్డే విషెస్ తెలుపుతూ కామెంట్ చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.